ఎప్పుడు జరిగింది ఇది?
ఒక one year back.
One year back ఏం జరిగింది?
ఇంకా ఎయిటీ కిలోమీటర్ హైవేలోనే like as per the speed limits అని వెళ్తున్నా, కార్ ఏమో సైడ్ మిర్రర్ చూడుకొని తిప్పేశాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఫుట్పాత్ మీద ఎక్కిచ్చేసి ఇంకా హెడ్ మీద డైరెక్ట్గా పెట్టి పడిపోయి హెడ్ మీద హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది అండ్ హెడ్ ఒకటే most hand fracture,
ఉమ్. hand fracture అయిందా? okay. ఆ. ఈ helmet లేకపోతే ఆ రోజు ఏంటి?
dead probably, direct dead. కార్నర్లో తగిలింది అది పిల్లర్ మీద.
ఉమ్. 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 చూడండి helmet, అదే helmet ఎంత డీప్ ఇంజురీ అయిపోయింది. టోటల్గా ప్లాస్టిక్ లోపలికి వెళ్ళిపోయి మొత్తం అంతా కూడా చెక్కినట్టు అయిపోయింది. ఇదే ఇంజురీ మన హెడ్కి అయి ఉంటే కనుక నీ పరిస్థితి నిజంగా రియల్లీ హ్యాట్స్ ఆఫ్ నాన్న.
ఇలా సార్ ఆల్రెడీ
ఉమ్. ఎందుకంటే యూత్ నిన్ను ఆదర్శంగా తీసుకోవాలి ఖచ్చితంగా. ఇలా ఎప్పుడు కూడా ఆల్వేస్ ఇది కూడా ఇది కూడా helmet ఇంజురీసే. మనం జాగ్రత్తగా ఉన్నా కానీ ఎదురుగా వచ్చే వెహికల్ జాగ్రత్తగా లేకపోతే జరుగుతూ ఉంటాయి ప్రమాదాలు. బట్ helmet ఉంది కాబట్టి నువ్వు సర్వైవ్ అయ్యావు. Okay, keep it up. Right, but smile.
Helmet పెట్టుకోవడానికి ఇన్స్పిరేషన్ అంటే ఎవరు?
అంటే లైక్ మా ఫాదర్ ఎప్పుడు చెప్తా ఉంటారు వేసుకోమని.
మీ ఫాదర్ కూడా బిగ్ సెల్యూట్. ఓకే, సరే, ఓకే,
ఆరోగ్యంగా ఉంటారు ఇంకా.
రైట్ రైట్, చలో.